మీకు ఎప్పుడైనా ఒక జీవిత కాలంలో కుదిరితే మీ లైఫ్ టైం మొత్తంలో ఒక వారం రోజుల పాటు సెలవు పెట్టేసి, మనకున్న ఆఫీసులో పనులన్నీ ఎప్పుడే ఉంటాయి కదా, వీలైతే ఆ వారం రోజులు గాణగాపురంలో ఉండి ఒక అద్భుతమైన దత్త జీవన విధానాన్ని పాటించి చూడండి. అసలు మీ జీవితం ఒక మలుపు తిరిగిపోతుంది అంతే. అసలు ఇంకా మాటల్లో చెప్పలేం. ఆ వారం తర్వాత మీరు ఇంటికి వస్తే ఆ వారం ముందు వరకు మీరున్న మనిషి వేరు, ఆ వారం తర్వాత వేరు, ఆ జీవితం కూడా వేరు. అసలు గాణగాపురంలో కానీ నర్సోబావాడిలో కానీ ఒక్క వారం గడపగలిగితే ఆ జీవితమే మారిపోతుంది. అలా గడిపినప్పుడు అక్కడ మూడు ముఖ్యమైన పనులు చేయాలి. ఒకటి ఏమిటి అంటే, అక్కడ 7 రోజుల పాటు నిద్ర చేసినప్పుడు గురుచరిత్రని సప్తాహ పారాయణ చేయాలి. ఏ రోజుకి ఎంత చదవాలో మీకు ఇదివరకు చెప్పాను కదా. అలాగే 7 రోజులు సంగమంలోనూ అష్టతీర్థాల్లో కుదిరితే వాటిల్లోనూ స్నానం చేయాలి. మూడవది దత్తభిక్ష చేయాలి. ఈ మూడు కానీ చేసి మీరు గాణగాపూర్లో చాలా పవిత్రంగా ఒక వారం రోజులు గడపండి. అసలు ఎంతటి దుష్కర్మైనా సరే కరిగిపోవడం చూస్తారు మీరు.